అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, అందంగా ఉండాలి, ఆనందంగా కూడా ఉండాలి. అన్నీ ఉంటేనే మనకు మంచిది అనమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. నవ్వుతూ ఉంటే మంచిది. నవ్వు కూడా చాలా మంచిది. ఎన్ని బాధలున్నా కష్టాలున్నా, ఎన్నైనా మనుషులకి ఎన్నో కష్టాలు ఉన్నాయి కాదనలా, కానీ నవ్వాల. నవ్వు కూడా దాంట్లో సగం ఉంటే మన పక్క పక్క నవ్వేటప్పుడు రక్తం కూడా నడుసుద్ది. నా లేదేమి లేకుండా మూతి ముడుచుకొని కూర్చున్నంత మాత్రాన మనకేం వచ్చేవి పోవు. మీరు సరదాగా నవ్వుకొని ఉంటే అయ్యే పోతాయి. అర్థమైంది కదా? ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అమ్మా, నీట్గా చక్కగా నేను చెప్పింది కూడా వింటున్నారు మీరు, అదే నాకు సంతోషం. నేను చెప్పింది ఇది పెద్దమ్మ నువ్వు బా బాగా చెప్తున్నావు, నువ్వు చెప్పింది మాకు అర్థమవుతున్నాయి అని అంటున్నారు కదా. అర్థం అయ్యేటట్టే కావాలని నేను చెప్తున్నాను. ఇది చూడండి అమ్మా, ఇందులో ఏం వేసానో గిన్నెలో చూస్తున్నారా మీరు? ఇది చూసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా మంచిదన్నమాట. ఆయుర్వేదం షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఆయుర్వేదానికే ఇది వాడుతారు ఎక్కువ చాలామంది. మనకు తెలీదు, మనకు తెలక ఏం చేస్తామంటే కలుపు తోటల్లోకి వెళ్తాం. వరికి వరికి వెళ్ళి కలు కలుపు లాగేటప్పుడు కలుపు పక్కన ఉంటుంది, లాగితే తుంగగడ్డి లాగ్గాన కింద ఇంతలా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క దానికి. అంటే కొన్ని పొలాలకు నీళ్ళు తక్కువ ఉంటే ఇది తక్కువగా వస్తుంది అనమాట. బాగా విపరీతంగా నీళ్ళు ఉంటే పెద్ద దుంప వస్తుంది అనమాట. ఏంటి? తుంగగడ్డి, తుంగ దుంప, తుంగ. దీనికి ఎన్నో పేర్లు ఉన్నాయి. నేను పెట్టే పేరు తుంగ దుంప. ఆయుర్వేదంలో మాత్రం తుంగ ముస్తలు అంటారు. అర్థమైంది కదా నేను చెప్పేది? నేను చెప్పేది తీసుకోండి, అదే ఆయుర్వేదంలో చెప్పింది కూడా అదే. ఈ రెండాటిని కూడా ఒకటే, కానీ మీరు చేసుకునేటప్పుడు సూపర్గా ఉండాలి. సూపర్ సూపర్ అంటే సూపర్. ఇవి కొంచెం అక్కడక్కడ కొంచెం దంచుకోవాలన్నమాట. ఎంత ఇనుకు కాకోకుండా ఇలా ఇలా వేయకోకుండా కొంచెం దంచాలా. ఇప్పుడు దంచి మీకు నేను చూపిస్తాను. ఇదేమి ఎంత అయిపోయిందమ్మా, ఆయుర్వేదం షాపులో తెచ్చుకోండి. చాలా బాధలు పడుతున్నారు తల గురించి, ఎక్కడికక్కడే ఊడిపోతుంది. నడు నడుస్తూ ఉంటే కూడా తల ఊడిపోతుంది, అంత భయంకరంగా ఊడుతుంది. ఇది రాస్తే అసలు మొత్తం మాయం అయిపోద్ది, నేను చెప్తున్నాను. ఇప్పుడు దంచిన తర్వాత నేను చెప్తా వివరంగా మీకు. చూడండి అమ్మ, నా తల నా తల చూస్తే మీకే తెలిసిద్ది. ఏది మీరు చెప్తే నేను అది రాసేస్తున్నాను, ఇది అదని కాదు. కానీ నాకు రోజు రోజుకి రోజు రోజుకి మా అమ్మాయి వేయవలసి వస్తుంది అనమాట. నేను ఒక్కదాన్ని వేయలేకపోతున్నాను, అంత ఇనుగా వస్తుంది. మీరు నన్ను చూసి కూడా మీరు ఆనందంగా చేసుకోండి నా మాటని, అది చెప్తున్నా.
ఇదిగోండమ్మా, దంచి తెచ్చాను. దంచుకుంటే ఇలా ఉంటాయి ముక్కలు, అర్థమైంది కదా మీకు? చూడండి, మేము వరిసేలు కలుపులోకి వెళ్తే ఆ కలుపులు అది ఆ వరి మొక్క పక్కన ఉంటుంది అనమాట. ఇది చక్కగా బన్నిగ ఆడుకొని ఇలా లాగితే ఎంత పెద్ద దుంపలు ఉంటాయి. ఇవి చిన్న దుంపలు ఇవి, అర్థమైందా? ఇలాంటి పని చేసుకుండే వాళ్ళమమ్మ మేము. ఇవి చేసుకొని చేత ఎంటుకలు ఇప్పటికి రాలట్లా, పోవట్లా, నీట్గా ఉంటున్నాయి అనమాట. అర్థమైందా? మీరేమంటున్నారు? అలా దీనికాడ వెళ్ళి పునుగులు అట్టు అవి అవి మంచివి కావు, కానీ మనకు ఆకలి వేస్తుంది కదా, కడుపు మంటకి ఇంకేం చేద్దాం, తినాలి కదా మరి అది. అందుకని తింటాను నేను, తింటాను ఇప్పుడు తింటాను ఇప్పుడు. ఇగో ఇప్పుడు ఈ సీసాలో వేసేస్తున్నాను చూడండి. ఒక సీసా పెట్టుకోవాలి మీరు, పెట్టుకుంటే ఆ సీసాలోనే వేసుకోవచ్చు. ఇవి చూడండి అమ్మా, ఇవి కచ్చూరాలు అందరికీ తెలుసు. ఇవి చాలా బాగా పనిచేస్తాయి, కానీ ఎవ్వరు వాడరు, పట్టే పట్టించుకోరు. నాకు అర్థం కావట్లేదు అసలు, ఇవి ఎందుకు పట్టించుకోరు వీటిని. చాలా బాగుంటుంది కదా ఇది, చాలా బాగుంటుంది దీన్ని బట్టి కచ్చూరాలు చూడండి, మీరు ఆయుర్వేదం షాప్కి వెళ్తే ఇస్తారు, చాలా బాగుంటాయి. ఈ నూనెలో వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో తెలీదు. సన్నగా ఉంటుంది అనమాట, కొంచెం గడ్డిలాగా ఉంటుంది, అది కూడా వేస్తారనమాట. ఇందులో మళ్ళీ వేసుకుంటేది అలా అంటే మేము వేసుకొని రాసుకునే సంగతి చెప్తున్నా. ఉట్టు వేరైనా ఉంటుంది చాలా. ఇగో ఇది ఒక పిచ్చుకలు పట్టు పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. అది ఆయా షాపుల్లోకి వెళ్తే దొరుకుతుంది ఉట్టివేరు. ఆ ఉట్టివేరు చాలా మంది తెలుసు, చిన్నపిల్లలకి తెలియదు. చిన్నపిల్లలు అంటే ఎవరు ఇరవై ముప్పై సంవత్సరాలకు తెలియదమ్మా, నా అంత వయసు వాళ్ళకి తప్పించి అందరికి తెలియవు నేను చెప్పి, అందుకని చెప్తున్నా వివరంగా. ఇవి వేస్తున్నాను అంటే నూనె బట్టి, నూనె ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలా, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలా. నూనె బట్టి నువ్వు ఇవి వేసుకోవాలా. వేసాను కదా, ఇంకా ఇప్పుడు మనం నూనె వేద్దాం. మంచి కొబ్బరి నూనె మాత్రం వేయండి. ఇది ములగాలమ్మ, ఈ ఈ ముక్కలు ములిగేదాకా వేయండి, లేదంటే ఇంకో కొద్దిగా ఎక్కువ వేసినా కూడా ఏమి ఇబ్బంది లేదు, వేసుకోండి చెప్తున్నాను. ఇక మా మెంతులు మెంతులు కూడా వేయాలి. చూడు, ఒక్క స్పూన్ మెంతులు తీసుకున్నాను, మీకు నూనె ఎక్కువైతే రెండు స్పూన్లు తీసుకోండి. తయారైంది కదండమ్మా. ఇది తయారైన తర్వాత దీన్ని ఏం చేయాలంటే దీన్ని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి ఒక వారం రోజుల పట్టు ఒక పక్కన, అంటే మనం ఏమి ఆ పది దానికి ఒక తాలింపు గింజలు ఒక ఉప్పు పసుపు అలా తీసుకుంటామే, దాని కాడ పెట్టకూడదు. దాని జోలికి మనం వెళ్ళము, అక్కడికి అరమరలోకి ఎవరు వెళ్తారులే అన్ని దగ్గర పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకొని మూత పెట్టి వదిలేసి వారం వారం తర్వాత తీసుకొని మీరు ఏం చేయాలంటే ఇలా చేతిలో ఇలా కొద్ది చేతిలో వేసుకొని ఇలా ఇలా అని ఈ నెత్తి కానించి నెత్తి కానించి మర్దం చేసుకొని కిందకి వెళ్ళేదాకా కుర్లుకి వెళ్ళేదాకా మర్దం చేసుకుంటా ఉండండి ప్రతిరోజుని. తయారవుతుందంటే అథవా తయారవుతుంది. ఈ నూనె మీరు చేతిలో వేసుకొని రాయడమే అదృష్టం ఉంటుంది. ఇది మీరు వేసుకొని రాసుకున్న తర్వాత ఎప్పుడు వారానికి ఒకసారి స్నానం చేసుకుంటామా, తలకి ఎప్పుడు వారానికి రెండుసార్లు చేసుకుంటామా, ఆ రకంగా ఉన్నప్పుడు మీరు స్నానం చేసుకోండి. తలకి ఏ షాంపూ వాడుకుంటున్నారో మీరు అదే షాంపూతో స్నానం చేసుకోండి. మీరు ఏ షాంపూతోనైతే స్నానం చేసుకుంటారో దాంతో చేసుకోమని చెప్పాను కదమ్మా, అది మీ ఇష్టం ఏంతోనే. కానీ నూనె మాత్రం వారం రోజుల తర్వాతే తీసుకోవాలా, వేసుకోవాలా, రాసుకోవాలా. రాసుకునేటప్పుడు స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలు కొబ్బరి నూనె ఇది. ఇది నేను చెప్పినవన్నీ మీరు చేసుకుంటే ఎప్పటికైనా మీ పిల్లలకి మీకు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీకు ఉపయోగపడకపోయినా కొన్నాళ్ళు పోతే ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఇది. అందుకని చెప్తున్నాను. నేను చెప్పినవన్నీ కరెక్ట్ అనుకుంటే లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోకుండా ఉండండి.